హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ 1, 2024 మంగళవారం కుప్పం నియోజకవర్గంలోని 7వ మైల్ మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. 7వ మైల్ మార్కెట్లో టొమాటో తప్ప దాదాపు అన్ని కూరగాయలు ఉడ్డల ప్రకారం ఆక్షన్ జరుగుతాయి. ఒక ఉడ్డ సుమారు 10 నుంచి 12 కేజీల వరకు ఉంటుంది. కాబట్టి ఉడ్డల ప్రకారం కూరగాయల టాప్ రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం. సన్న చిక్కుడు ఒక ఉడ్డ 350 రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఒక ఉడ్డ 300 రూపాయలు, మిర్చి ఒక ఉడ్డ 300 రూపాయలు, వైట్ బీన్స్ ఒక ఉడ్డ 300 రూపాయలు, పెన్సిల్ బీన్స్ ఒక ఉడ్డ 600 రూపాయలు, ముల్లంగి ఒక ఉడ్డ 300 రూపాయలు, పాలెం వంకాయలు ఒక ఉడ్డ 200 రూపాయలు, వరి వంకాయలు ఒక ఉడ్డ 100 రూపాయలు, ఉజాలా వంకాయలు ఒక ఉడ్డ 100 రూపాయలు, ముళ్ళ వంకాయలు ఒక ఉడ్డ 300 రూపాయలు, కాకరకాయలు ఒక ఉడ్డ 200 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ఒక ఉడ్డ 250 రూపాయలు, బెండకాయలు ఒక ఉడ్డ 250 రూపాయలు, బీరకాయలు ఒక ఉడ్డ 150 రూపాయలు, క్యారెట్ ఒక ఉడ్డ 450 రూపాయలు, బీట్రూట్ ఒక ఉడ్డ 300 రూపాయలు, నూకల్ ఒక ఉడ్డ 300 రూపాయలు, క్యాప్సికం ఒక ఉడ్డ 300 రూపాయలు, అలసంద ఒక ఉడ్డ 450 రూపాయలు, గోరు చిక్కుడు ఒక ఉడ్డ 250 రూపాయలు, క్యాబేజ్ 40 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, మునక్కాయలు ఒక కట్ట 250 రూపాయలు, కొత్తిమీరి నాటి ఒక కట్ట 30 రూపాయలు, కొత్తిమీరి హైబ్రిడ్ ఒక కట్ట 15 రూపాయలు, పుదీనా ఒక కట్ట 10 రూపాయలు, టెంకాయలు కేజీ 70 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పీసు 12 రూపాయలు, స్వీట్ కార్న్ బి గ్రేడ్ కేజీ 12 రూపాయలు, టొమాటో 15 కేజీల బాక్స్ 720 రూపాయలు పలికాయి. 7వ మైల్ మార్కెట్లో టొమాటోల ఆక్షన్ రోజు ఉదయం 11 గంటల పైన ప్రారంభిస్తారు. మిగిలిన కూరగాయల ఆక్షన్ మధ్యాహ్నం 12 గంటల పైన ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ 7వ మైల్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani NEWSను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.